కొబ్బరి బొండాలు కింద పడాలి. నేను విశ్వాసంతో చెప్తున్నాను, కొబ్బరి బొండాలు కింద పడాలి. కొబ్బరి బొండాలు కింద పడును గాక. ఆమేన్. ఆకులు కాదు, కొబ్బరి బొండాలు కింద పడాలి. నేను చెప్తున్నాను, విశ్వాసంతో చెప్తున్నాను, కింద పడాలి, పడునుగాక. కొబ్బరి బొండాలు ఎన్నిసార్లు అని చెప్పను, మీకు వినిపించదా? కింద పడండి. ఎన్నిసార్లు అని చెప్పను, కింద పడండి.
పౌలు గారు, అంటే పౌలు గారు, పౌలు గారు.
తాతయ్య గారు లేరు అంకుల్, ఊరెళ్ళారు.
తాతయ్య గారు లేరమ్మా.
లేరు అంకుల్.
మరి నువ్వేంటి ఇక్కడ కూర్చుని ఏడుతున్నావు?
మా అమ్మకి ఒంట్లో బాగాలేదని కొబ్బరి బొండం నీళ్ళు తాగితే నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండాలు అట్టుకెళ్ళడానికి వచ్చాను అంకుల్. చెట్టు ఎక్కుదామని ప్రయత్నించాను, నా వల్ల కాలేదు. ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్లో టీచర్ చెప్పిన వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడొద్దని చెప్పారు. కొండే వెళ్ళి సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండాలు కింద పడవా అని ఎంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేసిన కొబ్బరి బొండాలు కింద పట్టలేదు అంకుల్.
అవునా, నువ్వు చెప్పినట్టే జరిగిద్ది చూడు.
అవునా అంకుల్? ఎలా అంకుల్?
నేనేమో ఆ తోటలో కొబ్బరికాయలు తెత్తానికి వెళ్తున్నాను. మీ తాతగారితో మాట మాట్లాడాలని ఎలాగొచ్చాను, మీరేమిటి కూర్చుని నండి పదండి. మీకు ఎన్ని బొండాలు కావాలో చెప్పండి, తీతాను.
అంకుల్ మీరు బొండాలు తీస్తారా?
మీరు అక్కడ కూర్చోండి, మొత్తం తీసి పడేస్తాను బొండాలు.
ఏ thank you uncle.
పదండి, ఎన్ని బొండాలు కావాలంటండి?
కొన్నే సరిపోతాయి అంకుల్.
రండి, మొత్తం ఈ చెట్టు ఎక్కి మొత్తం లాగేస్తాను. కూసంత ఈ పక్క వచ్చేయండి.
సరే అంకుల్. కొబ్బరి బొండాలు నాకు ఇంకా కావాలి, నాకు ఇంకా కావాలి. ఏ కొబ్బరి బొండాలు. అంకుల్ మీరు వచ్చినందుకు చాలా thanks uncle.
నేను రావడం కాదమ్మా, నీ విశ్వాసమే నన్ను తీసుకొచ్చింది.
అంకుల్ నేను ఎంతసేపు ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన వినలేదు, కొబ్బరి బొండాలు కింద పడలేదు. ఎందుకు అంకుల్?
కొబ్బరికాయలు కింద పడలేదా? మరి ఇయ్యంటే?
మీరు వచ్చి తీశారు కాబట్టి కింద పడ్డాయి.
<laughs> అవునా, మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి?
మిమ్మల్ని అంకుల్. అది
నువ్వు ఆకలేసినప్పుడు అన్నమే తింటావా, ఏదో ఒకటి తిని కడుపు నింపుకుంటావా?
అన్నం ఉంటే అన్నం తింటాను, లేకపోతే స్నాక్స్ ఫ్రూట్స్ తిని కడుపు నింపుకుంటాను.
మరి అవును కదా, మన దేవుడు ఎలాగైనా కార్యం చేయగలడు. మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బొండాలు అట్లుగా కింద పడాలనుకున్నావు. నేనేదో కొబ్బరికాయలు తీతకు అలాగ వెళ్తామేంటో, మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఇక్కడ దాకా వస్తామేంటో, మీరు ఇక్కడ బొండాల కోసం కూర్చోవడం ఏంటండి? ఇదంతా ఎలా జరిగింది? ఇదంతా నీ విశ్వాసం వల్లే జరిగింది. అది తాగేహారా?
ఆ తాగేసాను అంకుల్.
ఇవన్నీ సంచులో పెట్టేసుకో, తీసుకో.
సరే.
ప్రార్థన చేసి అలా జరుగుతుంది అనుకోవడం తప్పులేదండి, కానీ మీకిష్టం వచ్చినట్టు జరగాలనుకోకూడదండి. దేవుడు ఎలాగైనా కార్యం చేయగలడండి. ఆయన చేసేంత వరకు విశ్వాసంతో ఓపికగా ఎదురు చూడాలండి. మొత్తం కాయలన్నీ వేసేసుకున్నారా?
అంకుల్.
ఇదిగో ఇక్కడ వదిలేరు కాయ. ఇలాగైతే ఎలాగండి? మీరు కొబ్బరికాయలు కింద పడాలనుకున్నారు, కానీ దేవుడు చూడండి సెలిపేసి ఇచ్చేలా చేశారు. విశ్వాసం ఉంటేనే దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడండి. అంటే మీరు మొయ్యలేరు, కానీ నేను వెళ్ళేదారే కదా, మిమ్మల్ని అక్కడ దింపేస్తాను. మీ సైకిల్ పక్కన పెట్టండి నన్ను.
అయ్యో అంకుల్, నేను తీసుకొస్తాను అంకుల్. అంకుల్, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యములంటే ఇవేనేమో అంకుల్.
మరి ఏంటనుకున్నావు?
నేను బొండాలు ఒకటే అడిగాను, కానీ దేవుడు నన్ను ఇంటికి కూడా తీసుకెళ్లేలా చేశాడు.
చిన్న పిల్లడు అయినా బాగా గ్రహించుకున్నావు అబ్బాయి.